మన ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రకు సంబంధించి ఈవేళ ఏదైతే వంశధార, తోటపల్లి, జంజావతి, హిరమండలం లిఫ్ట్, మహేంద్ర తనయ, మడ్డువలస, తారకరామ తీర్థ సాగర్, నాగావళి చంపావతి అనుసంధానం, ఇట్లా ఉత్తరాంధ్రకు కీలకమైనటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళనిటువంటి స్థితిలో మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల్ని ప్రథమ వరుసలో పెట్టి ప్రాధాన్యతనిచ్చి మొన్ననే రెండు వేలు కోట్ల రూపాయలు, మొదటి సంవత్సరం ఒక వెయ్యి కోట్ల రూపాయలు, రెండవ సంవత్సరం ఒక వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి దీర్ఘకాలికంగా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉండిపోయినటువంటి ఈ ప్రాజెక్టులన్నీ కూడా రెండు సంవత్సరాల్లో మనం పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని అంటే అంటే ఈ రకంగా అడుగడుగునా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతి అనేది నీటి మీద ఆధారపడి ఉంది. ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడి వచ్చినటువంటి ప్రతి నీటి బిందువును కూడా ఒడిసిపెట్టి మళ్ళీ ఒకటి రెండు సంవత్సరాలు వర్షాలు తక్కువైనా కూడా కరువు అనేది కనపడకుండా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సంవత్సరం సంవత్సరన్నర కాలంలో ఇంత పెద్ద ఎత్తున మూల పడిపోయినటువంటి, దారి తప్పినటువంటి, గతి తప్పినటువంటి ఇరిగేషన్ వ్యవస్థను ఈవేళ గాడిలో పెట్టి పనిచేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు అడపా దడపా బెంగళూరు నుంచి వచ్చో, మళ్ళీ ఒక్కొక్కసారి బెంగళూరు నుంచి వచ్చినా కూడా ప్రజలకి ముఖం చూపించలేక ఒక్కొక్కసారి ట్విట్టర్లోను లేదా ఇతరత్ర ఒక లేఖ రాయడమో లేకపోతే ట్విట్టర్లో ఎవరో రాసి పెట్టిన దాని మీద ఒక సంతకం పెట్టి పంపిస్తూ ఉండేటువంటి విషయాలు కూడా చూస్తూ ఉన్నాం.